హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీ వద్ద ఉంది. System.GURU.Markets. మేము కంపెనీకి సంబంధించిన సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. ABIVAX, టిక్కర్ ABVX. ఈ సమీక్ష ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ ABIVAX ADR ఉపవర్గానికి చెందినది. ఫార్మా ఇమ్యూన్ నలభై ఒక్క సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం పది పాయింట్లలో మైనస్ ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మూడు పాయింట్ ఆరు పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో మొత్తం మొత్తం మార్కెట్కి సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము చూస్తాము. మైనస్ ఎనిమిది పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా ABIVAX ADR కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ABIVAX ADR మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల స్టాక్ని చూడవచ్చు. ABIVAX ADR మైనస్ యాభై ఆరు పాయింట్ ఏడు శాతం మార్పును చూపించింది. నలభై మూడు పాయింట్ నాలుగు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఏదైనా సూచించదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ ABIVAX సున్నా పాయింట్ నాలుగు ఒకటి బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ యాభై డాలర్లు బిలియన్లు. ABIVAX ADR సున్నా పాయింట్ ఎనిమిది ఒకటి ఆరు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నాలుగు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదకొండు బిలియన్ డాలర్లు. ABIVAX ADR సున్నా పాయింట్ మూడు మూడు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా ABIVAX మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఎనిమిది ఒకటి ఆరు శాతం, బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ మూడు మూడు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే అరవై శాతం తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి తొమ్మిది సెంట్లు బిలియన్ల అప్పులు ఉన్నాయి. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో రెండు వందల ఇరవై ఐదు శాతం. కంపెనీ రుణ స్థాయికి రేటింగ్ చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువతో దాని లాభంలో బ్యాలెన్స్ సున్నా. ఉపవర్గానికి సగటు సున్నాతో. సబ్కేటగిరీలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి అంచనా చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట తొంభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ అవకాశాలకు ప్రతికూలంగా ఉంది. ఉపవర్గంతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభ సూచికల అంచనా చెడ్డ మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు పదిహేను పాయింట్ మూడు. ఇది ఉపవర్గం కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర నుండి ఆదాయ సూచిక వరకు అంచనా వేయడం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం సున్నా డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన రాబడి తెలియదు. మరియు ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ సున్నా శాతం. ఉపవర్గంలో సగటు మైనస్ యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా ఒకటి పాయింట్ నాలుగు మూడు మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఆరు శాతం ఎక్కువ. ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. ABIVAX బహుశా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క వేల డాలర్లు. అయితే ఉపవర్గంలో పదివేల మూడు వందల ముప్పై వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై మూడు పాయింట్ ఒకటి శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ రెండు వేల ఏడు వందల అరవై రెండు పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో మైనస్ నాలుగు వందల నాలుగు పాయింట్ మూడు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఐదు వందల ఎనభై మూడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయంలో వాటా సున్నా వేల డాలర్లు. ఉపవర్గం ద్వారా ఆరు వందల డెబ్బై ఆరు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒక వంద శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి కంపెనీ ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం మూడు పాయింట్ ఒకటి శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఏడు శాతం. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక RSI పద్నాలుగు కంపెనీకి యాభై రెండు శాతం స్థాయిని చూపుతుంది. ABIVAX ADR ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు యాభై శాతం. సాంకేతికంగా ఉపవర్గంలోని స్టాక్లు స్టాక్ల విలువతో సమానంగా ఉంటాయి. ABIVAX ADR కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు ఆరు డాలర్ల నలభై ఒక్క సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ముప్పై రెండు డాలర్ల నలభై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు నాలుగు వందల ఏడు శాతం. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా ABIVAX ADR సమాచార అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ఆరు నాలుగు ధరకు విక్రయించడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం ఐదు పాయింట్ మూడు ఆరు వద్ద నిర్ణయించబడింది.
స్టాప్ లాస్ ఏడు పాయింట్ నాలుగు నాలుగు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఏఆర్జీఎక్స్ ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు నిజంగా ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన ప్రేక్షకులు.